తమిళనాడులోని తిరువన్నామలైలో ఆకాశలింగ రూపంలో స్థితి చేసిన అరుణాచలేశ్వర స్వామికి గిరి ప్రదక్షిణ ఒక అపూర్వమైన ఆధ్యాత్మిక సాధన. అరుణాచల పర్వతం స్వయంగా శివుడి రూపమని విశ్వాసం. అందువల్ల ఈ పర్వతాన్ని ఒకసారి చుట్టివచ్చే ప్రదక్షిణ శివుడి చుట్టూ చేసిన ప్రదక్షిణగా పరిగణించబడుతుంది. అరుణాచల పర్వతం యొక్క ఆధ్యాత్మిక రహస్యం. పురాణాల ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ, విష్ణు ఎవరు గొప్పవారు అనే తర్కంలో శివుని దగ్గరికి వెళ్లారు. శివుడు అగ్నిస్తంభం రూపంలో కనిపించి ఆ మొదలు ఆ చివరిని తెలుసుకోమని వారిని పంపించాడు. విష్ణు వరోహిని రూపంలో క్రిందికి వెళ్లాడు, బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్లాడు. కాని ఎవరికీ ఆ చివర కనబడలేదు. అప్పుడు శివుడు తన పరమతత్వాన్ని తెలియజేశాడు. ఈ అగ్నిస్తంభమే శివుడు భూమిపై అరుణాచలగిరి రూపంలో స్థిరపడ్డాడు. అందువల్ల ఈ గిరి జగత్తుకు జ్యోతి గా పూజించబడుతుంది. గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యం. గిరివలం అని తమిళంలో పిలుస్తారు. ప్రదక్షిణ చేస్తే మన పాపాలు కరిగిపోతాయి, మనస్సు ప్రశాంతమవుతుంది, శివుని కృప లభిస్తుంది. అరుణాచల పర్వతం చుట్టూ సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో ఎనిమిది ముఖ్య లింగాలు, అష్టలింగాలు ఉన్నాయి. ప్రతి లింగం ప్రత్యేకమైన శక్తి కలిగి ఉంటుంది. ప్రదక్షిణ చేస్తూ అష్టలింగాలు దర్శించాలి. ఒకటి ఇంద్రలింగం ఐశ్వర్యం ప్రసాదిస్తుంది. రెండు అగ్నిలింగం శక్తి, ఉత్సాహం ఇస్తుంది. మూడు యమలింగం దీర్ఘాయువు ఇస్తుంది. నాలుగు నిరుతిలింగం రోగాల నుండి రక్షణ. ఐదు వరుణలింగం సుఖసంపదలు ప్రసాదిస్తుంది. ఆరు వాయులింగం భక్తి, జ్ఞానం ఇస్తుంది. ఏడు కుబేరలింగం ధనసమృద్ధి ప్రసాదిస్తుంది. ఎనిమిది ఈశానలింగం మోక్షాన్ని కలుగజేస్తుంది. గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి? ప్రతి పౌర్ణమి రాత్రి గిరి ప్రదక్షిణ చేస్తే అనేక రెట్లు ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో జరిగే దీపోత్సవం సమయం అత్యంత పవిత్రం. ఈ రోజు గిరి ప్రదక్షిణ చేయడానికి లక్షలాది భక్తులు వస్తారు. ఉదయం సూర్యోదయం ముందు లేదా సాయంత్రం చల్లటి సమయంలో చేయడం అనుకూలం. గిరి ప్రదక్షిణ పద్ధతి. పాదయాత్రగా చేయడం అత్యంత శ్రేష్టం. నిశ్శబ్దంగా భక్తిభావంతో ఓం నమః శివాయ జపం చేస్తూ చేయాలి. అష్టలింగాల వద్ద ఆగా అభిషేకం, అర్చన చేయడం మంచిది. కొన్ని భక్తులు సష్టాంగ దండ ప్రణామాలతో ప్రదక్షిణ చేస్తారు. ఇది మహాపుణ్యప్రదం. పురాణాలలో చెప్పినట్లు గిరి ప్రదక్షిణ ఫలితాలు: పాప విమోచనం, దేహరోగ నివారణ, కుటుంబ సౌఖ్యం, మోక్షప్రాప్తి. అనేక సన్యాసులు, సిద్ధులు అరుణాచలంలో నివసించి గిరి ప్రదక్షిణ ద్వారా జ్ఞానాన్ని పొందారు. రమణ మహర్షిగారు అరుణాచలం స్వయంగా శివుడు, గిరి ప్రదక్షిణ అంటే శివుని చుట్టూ నడవడం అని చెప్పారు. అరుణాచల గిరి ప్రదక్షిణ కేవలం యాత్ర కాదు, అది ఒక ఆధ్యాత్మిక పునర్జన్మ. ఒకసారి ఈ పవిత్ర యాత్ర చేసినవారు తమ మనసులో, జీవితంలో ఒక గొప్ప మార్పును అనుభవిస్తారు.